గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, మక్బూలన్న గారి నాయకత్వం, పూల శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వం, పూల శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వం. దయచేసి ఇప్పుడు రాజశేఖర విగ్రహానికి మన సమన్వయకర్త మహమ్మద్ అహ్మద్ అన్న గారు, అదేవిధంగా శ్రీనివాస రెడ్డి అన్న గారు రాజశేఖర విగ్రహానికి పూలమాల వేసి సత్కరించి జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. దయచేసి వర్ధిల్లాలి. ఈరోజు మన నల్లచెరువు మండల కేంద్రానికి మన కదిరి నియోజకవర్గం నుంచి కొత్తగా ఎన్నికైనటువంటి సమన్వయకర్త మక్బూల్ అహ్మద్ అన్నగారు, అదేవిధంగా మన పూల శ్రీనివాసరెడ్డి అన్న గారు మన నల్లచెరువు మండలానికి విచ్చేయడం జరిగింది.
మైకులు ఆఫ్ చేసుకోండి.
వారికి పాదాభివందనాలు. ఇక్కడికి వచ్చిన కార్యకర్తలు ఈ రోజు జరిగిన ప్రోగ్రాం చూస్తుంటే చాలా సంతోషకరం. మన పార్టీ చాలా బలంగా ఉంది. ఖచ్చితంగా మనం ముచ్చటగా మూడోసారి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకున్నాం. ప్రతి ఒక్కరము కూడా, ప్రతి ఒక్కరము, ప్రతి కార్యకర్త, ప్రతి ఒక్కరము అందరం కలిసికట్టుగా మన నల్లచెరువు మండలంలో ముందు ఏ విధంగా అయితే పదిహేడు వందల యాభై పైచిలుకు ఓట్లు మెజార్టీ వచ్చాయో అంతకంటే ఎక్కువ మెజార్టీ తెప్పించాలని ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పనిచేయాలని ప్రతి ఒక్క కార్యకర్తకు శిరస్సు వంచి పాదాభివందనాలు చేసుకుంటున్నాను. దయచేసి ఈ యొక్క ప్రోగ్రాం సక్సెస్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా మన పెద్ద పెద్ద రామచంద్ర రెడ్డి గారికి పాదాభివందనాలు చేయాలి. మనకు ఇట్లాంటి అభ్యర్థిని ఇచ్చినందుకు చాలా సంతోషం ఉంది. మైనార్టీ అభ్యర్థిని ఇవ్వడం చాలా సంతోషము. కాబట్టి ఖచ్చితంగా మనందరం కూడా ఫ్యాన్ గుర్తుపైన ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి మక్బూలను అసెంబ్లీకి పంపి జగన్మోహన్ రెడ్డిని మూడో రెండోసారి సీఎం చేసుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉందని కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన నల్లచెరువు మండలంలో ఉన్నటువంటి ప్రతి వైఎస్ఆర్ సిపి కుటుంబ సభ్యులు అందరికీ కూడా ధన్యవాదాలు. ఇప్పుడు మన రాష్ట్ర బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ దశరథ రామయ్య గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయం పాటిస్తూ ఈరోజు మక్బుల్ బిఎస్ మక్బుల్ అహ్మద్ గారిని అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అందుకు ఈ నల్లచెరువుకు ఇచ్చేసినటువంటి మక్బుల్ అహ్మద్ గారికి, అలాగే సిసి సభ్యులు పూల శ్రీనివాస రెడ్డి గారికి, అలాగే నల్లచెరువు జడ్పీటీసీ బసిరెడ్డి విశ్వనాథ్ రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చేసిన ఎంపీటీసీలకు, సర్పంచులకు మరియు వైఎస్ఆర్ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు వైఎస్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాల అధినేత. ఈరోజు మనకంతా పేద పేద వర్గాలు కానీ బీసీలు కానీ సమన్వయం చేస్తూ అన్ని పథకాలను జనాలకి పంపిస్తున్న అధినేత జగన్మోహన్ రెడ్డికి మరొకసారి మనం ధన్యవాదాలు చేసుకుంటూ, ఈరోజు ప్రకటించిన మక్బుల్ అహ్మద్ గారిని మూడోసారి ముచ్చటగా మన కదిరి నియోజకవర్గం నుండి ఒక గిఫ్ట్గా జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలని ప్రతి కార్యకర్త ఒక సైనికుడిగా కష్టపడి ఈసారి అసెంబ్లీకి మక్బుల్ అహ్మద్ గారిని పంపించవలసిందిగా పేరు పేరున మీ అందరికీ మరొకసారి తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ నమస్కరిస్తూ ఇప్పుడు అలాగే ఈరోజు ఇప్పుడు టెంపుల్ చైర్మన్ అయిన భాస్కర్ రెడ్డి అన్న గారిని కొంచెం మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కది కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా విద్యా విజ్ఞాన వినయ సంస్కార సంపన్నుడైన ఎం మన మక్బుల్ మహమ్మద్ గారు సేవకుడు కానివాడు నాయకుడు కాలేడు, కింకరుడు కానివాడు శంకరుడు కాలేడు. సంఘ సేవే సర్వేశ్వరుని సేవ, మానవ సేవే మానవ సేవ అంటూ అనేక సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న మన పూల శ్రీనివాసులు రెడ్డి గారు మరియు దశరథ రామయ్య నాయుడు గారు, విశ్వనాథరెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు మరియు మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. మిత్రులారా, మన వైఎస్ జగనన్న మాటే మనకు శిరోధార్యం. ఆయన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సమన్యాయము చేయాలని విద్యావంతుడైన, వినయ సంపన్నుడైన, సంస్కారవంతుడైన, సద్గుణములు, సద్బుద్ధి, సత్య నిరతి ముగి మూర్తీభవించిన మన మక్బుల్ అహ్మద్ గారిని పెట్టారు. వారిని మనము అత్యధిక మెజారిటీతో గెలిపించి మన జగనన్నకు కానుకగా ఇవ్వాలని కలిసి మెలసి తిరుగుదాం, కలిసి మెలసి పెరుగుదాం.
కలిసి మెలసి మక్బూల్ అహ్మద్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుదాం. కలిసి మెలసి జగనన్నకు నూట డెబ్బై ఐదు స్థానాలు మనము గిఫ్ట్ గా ఇద్దాం. కలిసి మెలసి మనమందరము కలతి లేక చెలిమితో జీవించుదాం. Thanks one and all.
ఇప్పుడు మన కదిరి నియోజకవర్గ యంగ్ అండ్ డైనమిక్ లీడర్ శాసనసభ్యులు పూల శ్రీనివాసరెడ్డి గారు ప్రసంగించవలసిందిగా కోరుచున్నాము.